తల్లి పాలు కన్నా బెటర్ ఏ పాలు లేదు. The advantage ఏముంటుందంటే తల్లి పాలలో, తల్లి పాలకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇమ్యూనోగ్లోబులిన్స్ అన్నీ వచ్చేస్తాయి. యాంటీబాడీస్కి అన్నీ పాపకి ఆటోమేటికలీ దొరుకుతాయి. పాలు రెడీమేడ్ ఉండదు. It is when ever పాప సక్ చేస్తుంది, అప్పుడు పాలు అప్పుడుది అప్పుడు ఫ్రెష్గా తయారవుతుంది. మనకి మిక్స్ చేసేది అవసరం లేదు. దానికి కంటామినేషన్ ఏం లేదు. చాలా చాలా అడ్వాంటేజెస్. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే, తల్లి ఏమేం డిజీజ్ ఆమెకి వచ్చిన ఉన్నా ఆర్ ఆమెకి వ్యాక్సినేషన్ తీసుకుని ఉంటే ఆమె దగ్గర అది ప్రొటెక్షన్ ఉంటుంది. అది ఆ ప్రొటెక్షన్ ద్వారా పాపకి ఇండైరెక్ట్ ప్రొటెక్షన్ దాంతో కూడా వచ్చేస్తుంది. సో తల్లి పాలు కన్నా బెటరు నో అదర్ Paul is as good as తల్లి పాలు. ప్రయారిటీ అందరికీ తల్లి పాలు ఇవ్వాలి. పాలు రాకున్నా ఆర్ వాళ్ళకి ఏదైనా జబ్బు ఉన్నా, జ్వరం ఉన్నా, వాళ్ళు పాలు ఇవ్వలేక పరిస్థితిలో ఉన్నప్పుడు మనము డబ్బా పాలు ఇస్తాం. అది కూడా డబ్బా పాలు ఇచ్చినా కూడా మేము క్లియర్లీ ఎంఫసైజ్ చేస్తాం వాళ్ళకి, మీరు బాటిల్ ఇవ్వకండి, because bottle is the most common source of contamination. మీరు ఎంత మళ్ళీ మంచిగా స్టెరిలైజ్ చేయండి, ఎంత మంచిగా కడగండి, మరి కూడా కొంచెం ఇన్ఫెక్షన్ తప్పకుండా వస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు ఏమవుతుందంటే, పాలు తాగినప్పుడు వాళ్ళు సక్ అంత ఫాస్ట్గా స్వాలో చేయలేకపోతే కొంచెం ట్రికిల్ అయి ట్రేకియాలో పోయి అది రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ లాగా కూడా ఉంటుంది. తల్లి పాలలో ఏముంటుందంటే, వాళ్ళకి ఎంత కావాలి అంతే వాళ్ళు సక్ చేస్తారు, వాళ్ళు పండుకుంటారు పిల్లలు. కానీ బాటిల్ ఫీడ్లో మళ్ళీ మనం ఎంత ఇస్తామో అంత వాళ్ళు తాగేస్తారు. స్టమక్ ఎక్స్పాండ్ కెపాసిటీ ఎక్కువ అవుతుంటుంది. వెయిట్ గెయిన్ వచ్చేది ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మోషన్స్, డైరియాస్, ఇన్ఫెక్షన్స్ వచ్చేది ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో తల్లి పాల్ is the best milk.